Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని వాక్య లేఖనాన్ని చదువుదాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు అనగా పరిశుద్ధులందరికీ తోడై ఉండునుగాక. ఇక్కడ మనం చూస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభువైన యేసు యొక్క కృప ఎవరికి తోడై ఉంటుంది అంటే పరిశుద్ధులు అందరికీ కూడా తోడై ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుని కృప పరిశుద్ధులకు తోడై ఉంటుంది. అంటే దేవుడు ఎవరికైనా తను నమ్మిన వారికి తోడుగా ఉంటాడు, కాదనట్లేదు. అంతకంటే ఎక్కువగా పరిశుద్ధులకు ఆయన తోడై ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అంటే పరిశుద్ధత అంటే దేవుడికి చాలా ఇష్టం. పరిశుద్ధత లేకపోవడం వల్లే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మనకి తోడై ఉండడు. మనలో పరిశుద్ధత అనేది కనుక ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకి తోడై ఉంటాడు. కొంతమంది ఎందుకంటే పరిశుద్ధత లేకుండా తినేవాడు తినడం, తాగేవాడు తాగడం, తిరిగేవాడు తిరగడం, ఈ రకంగా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళకి తోడుగా ఉండలేడు, ఉండడు కూడా. ఎవరికి తోడుకుంటాడు? పరిశుద్ధత కలిగిన జీవితం కలిగిన వారికి దేవుడు తోడై ఉంటాడు. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఆయనను ఎవ్వరు చూడలేరు గనక నీకు దేవుడు తోడై ఉండాలి అనుకుంటే నీలో సంపాదించుకోవాల్సింది, నీలో ఉండవలసింది పరిశుద్ధత. పరిశుద్ధత కలిగిన ఆత్మీయ జీవితం. పరిశుద్ధత కలిగిన యోసేపుతో దేవుడు అంటాడు, దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు అని వాక్యం చెబుతుంది. ఎప్పుడు తన అన్నలు గుంటలోకి త్రోసివేసిన అన్నదమ్ములందరూ ఏకమైపోయి తన ఒక్కడినే గుంటలో త్రోసేసిన బైబిల్ చెబుతుంది యోసేపుకు యెహోవా తోడై ఉండెను అని. అతడు జైల్లో చేయరాని తప్పుకు జైలు పాలైన అక్కడ చెరసాల్లో కూడా దేవుడు అతనికి తోడై ఉండెను అని వ్రాయబడింది. ఎందుకని యోసేపులో ఏమి చూశాడు దేవుడు? కుటుంబమంతా కూడా చేదరించుకున్న, కుటుంబమంతా వెలివేసిన, కుటుంబమంతా త్రోసేసిన, అమ్మివేసిన దేవుడే ఎందుకు తోడుకున్నాడు యోసేపు కంటే పరిశుద్ధత, పరిశుద్ధత. కనుక మనలో దేవుడికి కావాల్సింది పరిశుద్ధత. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులమై ఉండాలనేది ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం. మనం పరిశుద్ధుల ఉండుటకే పిలవబడ్డాము అని వాక్యం బోధిస్తుంది. కనుక నీలో పరిశుద్ధత లేకపోతే నువ్వు దేవునికి పనికిరావు.
పరిశుద్ధత కలిగి ఉంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడై ఉండి నిన్ను నడిపించటానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా నీ పక్షంగానే నిలబడతాడు. కనుక మనం పరిశుద్ధత కొరకు ప్రయాసపడాలి, పరిశుద్ధతను సంపాదించుకోవాలి, పరిశుద్ధత ఉండుటకు మనం చాలా కష్టపడాలి, పరిశుద్ధతను కోల్పోకూడదు. ఆ పరిశుద్ధత దేవుడు మనకి అనుగ్రహించాలని అనునిత్యం ప్రభువా, నాలో ఏ పాపమున్నా, ఏ దోషమున్నా, ఏ అతిక్రమం ఉన్నా మనం ఎప్పటికప్పుడు దేవుని ఎదుట మనల్ని మనం స్వపరీక్ష చేసుకుంటూ పరిశుద్ధతను మనం ఎప్పుడు కూడా కొలమాన ప్రకారంగా కొలుచుకుంటూ సరిచేసుకుంటూ ఏ దోషము పాపము మనలో ఉండకుండా ఆ పరిశుద్ధత కలిగిన ఆత్మీయ జీవితం మనం కలిగి ఉంటే గనక దేవుడు నీకు తోడు ఉంటాడు. నువ్వు ప్రభువును చూడగలుగుతావు. ఇది ఒక్కటి పరిశుద్ధత లేని ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి చూడలేడు. అది అసాధ్యమైన పని. ఆయన చూసే కృప ఎవరికి ఉంటుంది ఈ లోకంలో అంటే పరిశుద్ధత కలిగిన వారికే. కనుక నీవు పరిశుద్ధంగా ఉంటున్నావా? నీ పరిశుద్ధతను కాపాడుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. కొంతమంది భక్తులు తమ పరిశుద్ధతను కోల్పోయినప్పుడు ఏడ్చారు, కన్నీరు కార్చారు, పశ్చాత్తాపడు, ప్రభు మేము కోల్పోయిన ఆ పరిశుద్ధత మరలా మాకు దయచేయి, మరలా మాకు అనుగ్రహించు అని ప్రార్థించారు. కనుక దేవుడిచ్చే పరిశుద్ధతను మనం కోల్పోకూడదు. ఆ పరిశుద్ధతను కాపాడుకుంటేనే దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన తోడై ఉంటే సమస్తము జరుగుతాయి, సమస్తము సాధ్యమే. కనుక అట్టి పరిశుద్ధత జీవితాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ సన్నిధిలో మేము పరిశుద్ధులుగా, పరిశుద్ధత కలిగిన వారిగా జీవించే కృప మాకు అనుగ్రహించండి, సహాయం చేయండి. నీ సన్నిధిలో నీ కృపతో మమ్మల్ని నింపండి, బలపరచండి, నీ మేలుతో నింపండి, నీ దీవెన ఆశీర్వాదం మాకు దయచేసి సహాయం చేయండి. రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి. నీ కృపాక్షేమం మాకు అనుగ్రహించండి. నీ మేలుతో మమ్మల్ని నింపండి. సమస్త మహిమను పొందుకోమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.